సబ్బవరం టు చోడవరం మెయిన్ రోడ్ రెడీ టు కన్స్ట్రక్షన్ వన్ పాయింట్ ఫైవ్ ఎక్కర్ జస్ట్ ఆ గోడ చివరిన సైట్ అండి సబ్బవరం టు చోడవరం వెరీ నియర్ లా యూనివర్సిటీ సపోవరం మెయిన్ రోడ్ చాలా దగ్గరండి లాయ యూనివర్సిటీ వెరీ నియర్ ఆర్యభట్ట కాలేజ్ వన్ పాయింట్ ఫైవ్ ఎకర్ థర్టీ ఫిట్ రోడ్డు ఇక్కడ ఆల్రెడీ గోడ్ ఉంది రెడీ టు పవర్ పవర్ ఉంది సర్చ్ టూరు ఫెన్సింగ్ థర్టీ ఫిట్ రోడ్డు డ్రైనేజు ల్యాండ్ కన్వర్షను నార్త్ ఫేసింగ్ బిట్స్ వస్తాయండి